అందరికీ నమస్కారం. Welcome to Telugu world. Prayagraj కుంభమేళపై social మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై ఉత్తరప్రదేశ్లో యోగి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ప్రయాగ్రాజ్ కుంభమేళలో చలి తీవ్రతతో 11 మంది చనిపోయారని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చలిని తట్టుకోలేక చాలా మంది ఆసుపత్రుల పాలవుతున్నారని, అధికారులు పట్టించుకోవడం లేదని పోస్ట్ పెట్టిన లాలూ యాదవ్ సంజీవ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే సంజీవ్ సమాజ్వాదీ పార్టీ కార్యకర్తగా చెప్పుకుంటున్న లాలూ యాదవ్ సంజీవ్ గా గుర్తించినట్లుగా పోలీసులు తెలిపారు. ఇక కుంభమేళపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఇప్పటికే ప్రకటించారు. లక్నోలో ముఖ్యమంత్రి నైట్ షెల్టర్ ను సందర్శించారు. దుప్పట్లు, స్వెటర్లు పంపిణీ కూడా చేశారు. భక్తుల్లో అశాంతిని అలాగే అలజడిని రేపేందుకు కొంతమంది కుట్రలు చేస్తున్నారని యోగి ఆరోపించారు. ఇలా తప్పుడు ప్రచారం చేస్తే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని కూడా స్పష్టం చేశారు. అలాగే మరోవైపు ప్రయాగ్రాజ్ కుంభమేళా నాలుగో రోజుకు చేరుకుంది. భక్తులతో, సాధువులతో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం కిటకిటలాడుతుంది. భక్తులు, స్వామీజీలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా సీఎం యోగి తెలిపారు. ఇక కుంభమేళా ప్రాంగణంలో వైద్య శిబిరాలు 24 గంటల పాటు పనిచేస్తున్నట్లుగా తెలిపారు. భక్తులు అస్వస్థకు గురైతే గనక వెంటనే చికిత్స అందించేందుకు వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచామని తెలిపారు. కుంభమేళను ఇప్పటికే కోట్లాది మంది భక్తులు సందర్శిస్తున్నారు. మరి మీరు ఎప్పుడు వెళ్తున్నారు? కమెంట్ చేయండి.